హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం అండి. మనము చూడండి ఫ్రెండ్స్, మా నాన్న కళ్ళు చెట్టు ఎక్కున్నాడు. మా నాన్న కళ్ళు గీస్తాడండి. ఆయన ఎలా గీస్తున్నాడో మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొమ్మని కట్ చేస్తున్నాడు. కట్ చేసి ఆ దుత్తని ఆ కొమ్మకి ఈ విధంగా పెడతాడండి. ఆ విధంగా పెట్టినందువల్ల మనకు కళ్ళు ఆ దుత్తలో పుట్టుతాయి. అయిపోయిందండి, చెట్టు దిగుతున్నాడు. పాపం మా నాన్నకి హెల్త్ బాగాలేదండి. కానీ ఈ వీడియో కోసమని నేను మా నాన్నని చెట్టు ఎక్కించాను. చూడండి ఫ్రెండ్స్, నేను చూడండి వేరే చెట్టు ఎక్కాడండి. పాపం కళ్ళు దించాడు. కానీ మా నాన్న గీ గీత నిన్న వేయనందువల్ల కళ్ళు ఎక్కువ అవ్వలేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.